ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తున్న ఎంపాక్స్ వ్యాధికి సంబంధించిన పలు విషయాలపై వైద్య నిపుణులు స్పష్టతనిచ్చారు. ఎంపాక్స్ వ్యాధి ఎలా వ్యాప్తి చెందుతుంది, ఆ వ్యాధి నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాలను వివరించారు. ఈ వ్యాధి ముప్పు భారత్కు తక్కువేనని, ఒకవేళ సోకినా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సన్నద్ధంగా ఉందని నిపుణులు అభయమిస్తున్నారు.
ప్రపంచ దేశాల్లో ఎంపాక్స్ వ్యాధి ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. కేవలం 2 ఏళ్ల వ్యవధిలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ రెండోసారి హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎంపాక్స్ వ్యాధి భారత్లో చూపే ప్రభావంపై వైద్య నిపుణులు పలు కీలక విషయాల్ని వెల్లడించారు. పొరుగుదేశం పాకిస్తాన్లో 4 కేసులు నమోదవడంతో ఎంపాక్స్ను ఎదుర్కొనేందుకు కేంద్రం సిద్ధమైనట్లు తెలిపారు. వ్యాధి ప్రభావిత దేశం నుంచి వచ్చే ప్రయాణికులకు విమానాశ్రయాలు, ఓడరేవుల్లోనే వ్యాధి నిర్ధారణ పరీక్షలు జరపాలని ఆదేశాలు ఇచ్చినట్లు చెప్పారు. అయితే దేశంలోకి ఎంపాక్స్ ప్రవేశిస్తే ఎక్కువ మందికి ఈ వ్యాధిని తట్టుకునే రోగనిరోధక శక్తి లేదన్న నిపుణుల వ్యాఖ్యలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఎంపాక్స్ పై పలు రకాల సందేహాల్ని నిపుణులు నివృత్తి చేస్తున్నారు. ఈ వ్యాధిని మంకీపాక్స్ గా పిలవకూడదని, సింగపూర్ నుంచి దిగుమతి చేసుకున్న కోతుల్లో రోగ లక్షణాలు కనిపించడంతో మొదట మంకీపాక్స్ గా నామకరణం చేసినట్లు చెబుతున్నారు. అయితే ఈ వైరస్ ఎక్కువగా ఎలుకలు, ఉడతల ద్వారా వ్యాపిస్తుందని నిపుణులు పేర్కొంటున్నారు. అందువల్లే ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీపాక్స్ పేరును ఎంపాక్స్ గా మార్చినట్లు గుర్తు చేస్తున్నారు. ఈ వ్యాధి వాస్తవానికి 1970లో డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో గుర్తించారు. 2022 వరకు ఆ దేశానికి మాత్రమే పరిమితమైంది. అనంతరం ఇతర దేశాల్లోకి వ్యాపించడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ మొదటిసారి 2022 జులైలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. తర్వాత ఆఫ్రికాలో కొత్త కేసులు తగ్గడంతో 2023 మే నెలలో హెల్త్ ఎమర్జెన్సీని ఉపసంహరించుకుంది. తాజాగా ఆఫ్రికాలో విజృంభిస్తున్న ఆ వ్యాధి ఖండాల్ని దాటి ప్రబలడంతో మళ్లీ ఆగస్టు 14న హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించినట్లు నిపుణులు చెబుతున్నారు. ఎంపాక్స్ వ్యాధి ఆర్థోపాక్స్ వైరస్ వర్గానికి సంబంధించి చికెన్ పాక్స్ మసూచి రకానికి చెందిన వ్యాధి అని నిపుణులు సూచిస్తున్నారు. ఎంపాక్స్ వ్యాధి సోకిన వారికి అరచేతులు, అరికాళ్లపై పుండ్లు ఏర్పడతాయని చెబుతున్నారు. నోరు, జననేంద్రియాలపై ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఎంపాక్స్ బారిన పడ్డ వారిలో జ్వరం, కండరాల నొప్పులు, చర్మంపై పుండ్లు వంటి లక్షణాలు దశలవారీగా అభివృద్ధి చెందుతాయని నిపుణులు సూచిస్తున్నారు. ఈ వ్యాధి సోకిన వ్యక్తితో శారీరక సంబంధం, స్పర్శ, సదరు వ్యక్తి నుంచి వచ్చే కఫం, తుంపర్లు ద్వారా ఎంపాక్స్ సోకే ప్రమాదముందని నిపుణులు అప్రమత్తం చేస్తున్నారు. మసూచి వ్యాధికి అందించిన టీకా ఎంపాక్స్ వ్యాధిని తట్టుకునేలా రోగనిరోధక శక్తిని అందిస్తుందని నిపుణులు అంటున్నారు. అయితే 1978లో మసూచి టీకాల్ని నిలిపేయడంతో ఆ తరువాత పుట్టిన వారికి రక్షణ లోపిస్తుందని చెబుతున్నారు. వృద్ధులు, గర్భిణులు, పోషకాహార లోపం సమస్య ఉన్న వారిపై ఎంపాక్స్ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. బాధితుల రోగ లక్షణాల మేరకు ప్రత్యేక వార్డుల్లో చికిత్స అందించాలని, పూర్తిగా కోలుకునే వరకు ఇతరులకు దూరంగా ఉంచాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.